ना एक नंबर उस पे चलना भाई। ओ यार, क्यों भाई, चलना उस पे।
ఆడికి పోయామంటే వాళ్ళ పుత్రులు మనం దింపడం కదరా, మన పుత్రుడు వాళ్ళు దింపుతారు. కావాలంటే నీ మాటిని పదం పద. చలనా కొట్టు చలనా, నువ్వా కార్లో కూర్చోకూడదు నాయనా. రే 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 ఒరే, కార్ నుంచి బయటకే దిగట్లేదు కదరా, ముత్తైదులో కూర్చోను. కొట్టరా, వచ్చాం కదా, ఏడున్నావు నువ్వా? వీళ్ళంతా కాదు ఇంకెర్రా ఇలా నేను రాను నా మండ అంటే దెంకొని వచ్చాడు రా ఈడ. రే ఫైర్ కూడా చేయట్లేదు రా చల్లా, నా మండ దెంకొని వచ్చా నా మండ ఇక్కడికి. ఏదో వెహికల్ కూడా వచ్చి పద్దింగిందిరా. బా నా ఏదో నా మంటరా నువ్వా. చల్లా ఇంకేముంది రేపా, పెట్టు సత్తు. తెలుగు వాళ్ళు తాడినా మేలు కదరా నాయన. అయిపోయాడు చల్లాకి గొద్దలు పొడిచారు. అబ్బా నాకు కూడా పొడిచారు రా. నా మడ్డ ఒరే చల్లా, నువ్వు పొడిపించేది కాక నాకు కూడా పొడిపించే కదరా చల్లా నువ్వా.